అడుగే బంగారమాయే పిలచిన పలుకవాయే. మదిలోని నామస్మరణనే మరువగలనా తల్లి.
అడుగే బంగారమాయనా మహాలక్ష్మి తల్లి, అడుగే బంగారమాయనా.
అమృతంతో తోడబుట్టి ఆహరినే జోడి కట్టి.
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 లక్ష్మీనారాయణన్న నామాన్ని కన్నా తల్లి.
అడుగే బంగారమాయనా మహాలక్ష్మి తల్లి, అడుగే బంగారమాయనా.
పట్టు చీరలు కట్టి కొప్పున పువ్వులు పెట్టి.
పట్టు చీరలు కట్టి కొప్పున పూలు పెట్టి.
పట్టు చీరలు కట్టి కొప్పున పువ్వులు పెట్టి.
పట్టు చీరలు కట్టి కొప్పున పూలు పెట్టి.
చుట్టంగా వస్తానంటే నా మట్టు ఏమో తల్లి.
అడుగే బంగారమాయనా మహాలక్ష్మి తల్లి, అడుగే బంగారమాయనా.
పసుపు వర్ణము
తోడు బంగారు ఛాయతోను.
పసుపు వర్ణము తోడు బంగారు ఛాయతోను.
పసుపు వర్ణము తోడు బంగారు ఛాయతోను.
మెరిసేని కళ్ళ ముందు చుట్టూనైనే పుడతానమ్మా.
అడుగే బంగారమాయనా మహాలక్ష్మి తల్లి, అడుగే బంగారమాయనా.
నీ భర్త జగన్నాథమ్మ బ్రహ్మ కడిగిన పాదం.
నీ భర్త జగన్నాథం ఆ బ్రహ్మ కడిగిన పాదం.
నీ భర్త జగన్నాథమ్మ బ్రహ్మ కడిగిన పాదం.
నీ భర్త జగన్నాథం ఆ బ్రహ్మ కడిగిన పాదం.
అది నీ సన్నిధానం, అది చూస్తే జన్మధన్యం.
అడుగే బంగారమాయనా మహాలక్ష్మి తల్లి, అడుగే బంగారమాయనా.
అడుగే బంగారమాయే పిలచిన పలుకావేమి.
అడుగే బంగారమాయే పిలచిన పలుకావేమి.
అడుగే బంగారమాయే పిలచిన.
యొక్క మొక్కు చెల్లించుకున్నందుకు అమ్మవారు మరి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలతో మరలా ఆరోగ్యంగా అమ్మవారు మా చిన్నన్న గారిని కాపాడి రక్షించినందుకు అమ్మవారి యొక్క మొక్కు ఈ రోజున చెల్లించుకోవడం జరిగింది. అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు ఆశీస్సులు ఎల్లప్పుడూ శ్రీ మల్లిడి నాగిరెడ్డి గారు, శ్యామలా దంపతులు, వారి కుమారుడు శివరామారెడ్డి గారు, సంధ్యారాణి దంపతులు, వారి కుమారుడు శ్రీదేవి జగన్మోహన్ రెడ్డి, బిందుశ్రీ శ్యామలా మాధవి వీరందరికీ కూడా అమ్మవారి సదా కాపాడి రక్షించాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి జాయిగా దిగేస్తారు. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి. టాటా తీసే నమ్ముతారు. మరి ఆపదలో ఉన్నప్పుడు ఇలా.